ఫ్రెండ్స్, భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య ఒక ఇంటర్నేషనల్ ఐసీసీ టోర్నమెంట్కి సంబంధించిన మ్యాచ్ అంటే అది రచ్చ రచ్చే. అది మ్యాచ్ కన్నా కూడా మనం ఒక మినీ సైజ్ యుద్ధంగా భావిస్తూ ఉంటాం. అయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పాకిస్తాన్ జట్టు మొదటి ఇన్నింగ్స్లోనే, అంటే మొదటి ఇన్నింగ్స్ కూడా అసలు దారుణంగా విఫలమైంది. భారత బౌలర్ల దాటికి పాకిస్తాన్ బ్యాటర్లు వరుసగా పెవిలియన్కు క్యూ కట్టారు. దాంతో పాకిస్తాన్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 127 పరుగులు మాత్రమే చేయగలిగింది. షహీన్ షా ఆఫ్రిది ఒక్కడే దూకుడుగా ఆడాడు, అది కూడా 33 పరుగులు చేశాడు. దానివల్ల ఆ స్కోర్ 100 దాటగలిగింది, 120 చేరుకోగలిగింది, అంటే 120 దాటగలిగింది. 16 బంతుల్లో 4 సిక్స్లు కొట్టాడు. ఇక మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా పెద్దగా రాణించలేదు. అయితే ఈ షహీద్ ఫర్హాన్ ఇతను మాత్రం 44 బంతుల్లో 3 సిక్స్లు ఒక 4తో 40 పరుగులు చేశాడు. ఆచితూచి ఆడాడు అనమాట. భారత బౌలర్లో కుల్దీప్ అయితే ఏకంగా 3 వికెట్లు తీసి పారదొబ్బాడు. ఇక అక్షర్ పటేల్ 2 వికెట్లు తీశాడు. జస్ప్రీత్ బుమ్రా 2 వికెట్లు తీశాడు. హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి చెరొక వికెట్ తీశారు. ఈ ఇన్నింగ్స్ మొత్తంలో 7 ఫోర్లు 7 సిక్స్లు మాత్రమే నమోదవ్వడం గమనార్హం. ఒక దశలో పాక్ అసలు 100 పరుగులైనా చేస్తుందా లేదా అనేంత డౌట్ వచ్చింది. కానీ షహీన్ షా ఆఫ్రిది దూకుడుగా ఆడి పాక్కు పర్లేదు, ఒక పరువు పోగొట్టుకోకుండా నిలబెట్టుకునే స్కోర్ ఒకటి ఇచ్చాడు. పోరాడే స్కోర్ కాదు, పరువు నిలబెట్టుకునే స్కోర్. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్కు ఆదిలోనే బిగ్ షాక్ తగిలింది. అయితే హార్దిక్ పాండ్యా వేసిన తొలి ఓవర్లో తొలి బంతికే ఓపెనర్ సైమ్ అయూబ్ డకౌట్గా వెనుతిరిగాడు. బూమ్రా వేసిన మరుసటి ఓవర్లో మహమ్మద్ హ్యారీస్ కూడా మూడే మూడు పరుగులు చేసి క్యాచ్ అవుట్ అయిపోయాడు. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన ఫఖర్ జమాన్తో కలిసి మరో ఓపెనర్ ఫర్హాన్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేశాడు. బూమ్రా బౌలింగ్లో 2 సిక్స్లు బాదాడు. దాంతో పవర్ ప్లేలో పాకిస్తాన్ 2 వికెట్లకు 42 పరుగులు చేసింది. పవర్ ప్లే అనంతరం కెప్టెన్ సూర్య స్పిన్నర్లను బరిలోకి దించి ఫలితాన్ని లాబట్టాడు. ఇక అక్షర్ వేసిన 8వ ఓవర్లో ఫఖర్ జమాన్ క్యాచ్ అవుట్గా వెనుక తిరిగాడు. అప్పటికి ఫఖర్ జమాన్ కేవలం 17 పరుగులు మాత్రమే చేశాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 39 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. వరుణ్ చక్రవర్తి మరుసటి ఓవర్లో పాక్ కెప్టెన్ సల్మాన్ అఘాని వికెట్ల ముందు దొరికిన రివ్యూతో బచాయించాడు. కానీ అతన్ని అక్షర్ పటేల్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో పాకిస్తాన్ 10 ఓవర్లు పూర్తయ్యేసరికి 4 వికెట్లకు 49 పరుగులే చేసింది. ఓవైపు వికెట్లు పడుతున్నా కూడా మరోవైపు ఆచితూచి ఆడిన ఫర్హాన్ భారీ షాట్లతో వేగంగా పరుగులు రాబట్టే ప్రయత్నం చేశాడు. అక్షర్ పటేల్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాదాడు. కానీ మరో ఎండ్లో హసాన్ నవాజ్ 5 పరుగులకు, అలాగే ఇంకొక ఆటగాడు కూడా వరుసగా కుల్దీప్ యాదవ్ బౌలింగ్లోనే పెవిలియన్కు చేరారు. అక్షర్ పటేల్ బౌలింగ్లో ఫర్హాన్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఎల్బీ విషయంలో రివ్యూ తీసుకుని బచాయించాడు. ఇక ఆచితూచి ఆడిన అతన్ని కుల్దీప్ యాదవ్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడనమాట. ఇక క్రీజ్లోకి వచ్చిన షహీన్ షా ఆఫ్రిది మాత్రం భారీ సిక్స్లతో ఎదురుదాడికి దిగే ప్రయత్నం చేశాడు. కానీ ఫహీమ్ అష్రఫ్ 11 పరుగుల దగ్గర ఉన్నప్పుడు వరుణ్ చక్రవర్తి తనని అవుట్ చేశాడు. అయితే ఇక వెనక్కి తగ్గని షహీన్ షా ఆఫ్రిది దూకుడుగా ఆడి జట్టు స్కోర్ను 120 దాటించాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఆఖరి ఓవర్లో వరుసగా 2 సిక్స్లు బాది ఆ ఓవర్లో 16 పరుగులు వచ్చేటట్టు చేసుకున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ భారత జట్టు సూపర్గా ఆడింది, దానిలో డౌట్ లేదు. కానీ పాకిస్తాన్ చేసిన ఒక ఘోరమైన తప్పు కారణంగా పరిస్థితులు పూర్తిగా తారుమారైపోయాయి. అది ఏంటంటే టాస్ అన్నమాట. టాస్ విషయంలో చాలా ఘోరమైన పని చేసింది పాకిస్తాన్ జట్టు. 2021 తర్వాత అసలు మొదటగా బ్యాటింగ్ చేసిన జట్టు గెలవటం అనేది దాదాపుగా అసాధ్యమని చెప్పుకోవాలన్నమాట. అలా మారిపోయింది. అయితే విషయం ఏంటంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ రకంగా జరిగిందని మనం చెప్పుకున్నాం కదా. ఏంటంటే ఇక్కడ కెప్టెన్ అలీ ఆఘా చేసిన తప్పు కారణంగానే పాకిస్తాన్కి గతి పట్టింది. ఎందుకనంటే ఈ మ్యాచ్లో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ ఆఘా ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ చేయాలనుకున్నాడు. బ్యాటింగ్ చెయ్యాలి అనుకున్నప్పుడే అసలు అక్కడ సగం ఓడిపోయింది పాకిస్తాన్ జట్టు. ఎందుకంటే ఇక్కడ ఈ మ్యాచ్లో మొదటి నుంచి కూడా మొదటి ఓవర్ నుంచి దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. హార్దిక్ పాండ్యా మొదటి ఓవర్లోనే ఆయుబ్ను 0 పరుగుల వద్ద అవుట్ చేశాడని ఇందాక మనం చెప్పాం కదా. ఎందుకనంటే అస్సలు అంటే అస్సలు ఈ పిచ్చెస్ అనేవి ఎక్కడా కూడా మొదటగా బ్యాటింగ్ చేసిన వాళ్ళకి విన్నింగ్ పర్సంటేజ్ ఇవ్వదన్నమాట. అయితే మరీ ముఖ్యంగా ఆసియా కప్ టోర్నమెంట్లో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అగా దారుణంగా కూడా ఆడుతున్నాడు. ఒక పక్కన టాస్ విషయంలో తప్పుడు నిర్ణయం తీసుకున్న అలీ అగా వ్యక్తిగతంగా కూడా తన ఇన్నింగ్స్ విషయంలో దారుణంగా ఆడుతున్నాడు అనమాట. జట్టుకు తను చాలా బరువుగా మారాడు. దానికి తోడు ఫోకస్ లేకుండా ఆడటము, ప్రత్యర్థి జట్టు పైన విమర్శలు చేయడం తప్ప దేనికి పనికి రాకుండా పోయాడు. ఇక 2021 తర్వాత అస్సలు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అస్సలు రాణించలేని పరిస్థితి ఏర్పడినప్పుడు ఇటువంటి పిచ్చెస్ పైన మళ్ళీ అదే ప్రయోగం చేసి టాస్ గెలిచినా సరే బ్యాటింగ్ తీసుకోవడం అనేది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే పిచ్ అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది, బ్యాటర్లు అస్సలు రాణించలేని పరిస్థితి ఉంటుంది. దాంతో ఇక మొదటగా బ్యాటింగ్ తీసుకుని ఆ జట్టు కెప్టెనే ఆ జట్టును నిండా ముంచేశాడు. టాస్ విషయంలో సగం మునిగిన పాకిస్తాన్ మునిగిన పాకిస్తాన్ ఇక అలియాగా బ్యాటింగ్తో పూర్తిగా మునిగిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వరుసగా మొదటి బంతికే, అసలు మొదటి ఓవర్లోనే హార్దిక్ పాండ్యా కీలకమైన ఓపెనర్ను తీసేశాడు. దాంతో చాలా బాగా ఆట మొదలైంది. అయితే ఆ ఆటగాడు నేను ఐదు బంతుల్లో 5 వికెట్లు, 5 సిక్స్లు కొట్టేస్తాను అని ప్రగల్భాలు పలికిన వాడు కాస్త పూర్తిగా ఆటను విస్మయించాడు. డకౌట్గా వెనుతిరిగాడు. అసలు నిజానికి ఆట మొదలవడమే చాలా చప్పగా మొదలైందా అంటే ఈ టోర్నమెంట్ చప్పగానే మొదలైంది. కానీ భారత్ పాకిస్తాన్ ఆట మాత్రం రంజుగానే మొదలైంది. కారణం ఏంటంటే మొదటి బంతి నుంచి కూడా మన భారత బౌలర్లు చాలా దూకుడుగా ఆడుతూ వచ్చారు. ఇక ఈ మ్యాచ్ అసలు జరుగుతుందా జరగదా, అసలు టికెట్లు అమ్ముడుపోతాయా లేదా, రద్దయిపోతుందా అనే సందిగ్ధం నడుమ రీసెంట్గా అంటే కొన్ని రోజుల ముందు ఒక 4-5 డేస్ ముందు సుప్రీంకోర్టు ఈ మ్యాచ్ జరుగుతుంది అని చెప్పడంతో ఇక ఖచ్చితంగా మ్యాచ్ విషయంలో ఒక క్లారిటీ రావడంతో మ్యాచ్ స్టార్ట్ అయింది. కానీ టికెట్లు కొనుక్కునే వాళ్ళు మాత్రం పూర్తిగా నమ్మకంతో కొనుక్కోలేకపోయారు. దాంతో ఇక పరిస్థితి పూర్తిగా చేజారిపోయిందనమాట. సో ఇప్పుడు మన భారత్ టార్గెట్ చాలా తక్కువ కాబట్టి భారత్ గెలవడం ఖాయం. ఇక పాకిస్తాన్ ఇంటి బాట పట్టడం చాలా అంటే చాలా కన్ఫర్మ్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చి లేటెస్ట్ అప్డేట్స్ కనుక మా ఛానల్ నుంచి మీకు రావాలనుకుంటే మాత్రం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే like, share and share it. Please comment your opinion.